హాయ్ ఫ్రెండ్స్, మీరైతే చూస్తున్నారు SVT vlogs. నేను ఇప్పుడు చెప్పే స్టోరీ ఒక real story, middle class story. ఏంటంటే ఒక పల్లెటూరులో అయితే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఆ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో అయితే ఒక భార్య భర్త ఉండేవారు. వాళ్ళైతే చేసే పని కూలి పని చేస్తున్నవారు. వాళ్ళకైతే సంవత్సరం తర్వాత ఒక బాబు అయితే పుట్టాడు. బాబు పుట్టిన తర్వాత కూడా బాగానే ఉన్నారు, అన్యోన్యంగా కలిసి బాగానే వాళ్ళ లైఫ్ సాగుతూ ఉంది. తర్వాత పాప అయితే పుట్టింది. పాప పుట్టిన తర్వాత ఆమెకి వాళ్ళ తల్లి గారికి హెల్త్ కండిషన్ అయితే సరిగా లేకుండా వచ్చింది. ఏమైందంటే కాళ్ళు ఉన్నాయి కదా, ఆ కాళ్ళు నరాలు అనేటివి వీక్ అయిపోయినాయి. వీక్ అవ్వడం వల్ల మన మాదిరి నడవలేకపోయేది. తర్వాత కొన్ని రోజులకైతే ఇలా జరిగిన కొన్ని రోజులకైతే వాళ్ళ భర్త వాళ్ళ బిడ్డలను భార్యని వదిలేసి వేరే ఊరికైతే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కొన్ని నెలలుగా అయితే ఆమె బాధపడుకుంటూ చేస్తూ ఏడ్చుకుంటూ ఎదురు చూస్తూ అలానే ఉండేది. తర్వాత ఏమైందంటే ఇంకా తను రాడనేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది ఆమె. అక్కడే వెళ్ళి అక్కడే ఉంటూ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటూ అక్కడే జీవితం కొనసాగిస్తూ ఉంది. వాళ్ళ తల్లిగారు అదే ఆమెకి కాళ్ళు నరాలు వీక్ అయిందని చెప్పాను కదా, ఆమె అలానే పనికెళ్తూ వాళ్ళ బిడ్డలను పోషించుకుంటూ ఉండేది. అందరు బిడ్డలు చదువుకున్నారు, నా బిడ్డలు కూడా చదువుకోవాలనే ఆలోచనతో పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేది. పనికి వెళ్ళిన క్రమంలో కూడా అక్కడ గెనాలు అనేటివి ఉంటాయి. మనం పని చేయడానికి అంటే పొలాల్లో చేయడానికి వెళ్తారు కదా, అక్కడైతే గెనాలు అయితే ఉంటాయి. అవి తగులుకొని చాలా సార్లు అయితే పడింది, పడుతూ ఉండేది. వాళ్ళు చెప్పేదంట, వాళ్ళు ఆమెతో పాటు వెళ్ళిన పనికిలు ఉంటారు కదా, ఆడ.